హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే ఉద్యోగులకి సంబంధించి ముఖ్యంగా ఓపీఎస్, సిపిఎస్, యూపీఎస్కు సంబంధించి డిఫరెన్స్ ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందామండి. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలో అయితే వెళ్ళిపోదాం. ఇక డిఫరెన్స్ కనుక చూసినట్లయితే ఎంప్లాయీస్ కాంట్రిబ్యూషన్ వచ్చేసి ఓపీఎస్లో నో అండి. ఇక సిపిఎస్లో అయితే పది శాతం బేసిక్ ప్లస్ డిఏ. అదేవిధంగా యూపీఎస్లో కూడా పది శాతం బేసిక్ ప్లస్ డిఏ అయితే ఉన్నాయి. ఇక షేర్ మార్కెట్ ఫ్లక్చుయేషన్ వచ్చేసి ఓపీఎస్లో ఏం లేవు, సిపిఎస్లో అయితే ఉన్నాయి. ఇక ఈ యొక్క యూపీఎస్లో వచ్చేసి బ్రాడ్ అండ్ గవర్నమెంట్ అని అయితే రావటం అని అయితే ఉందండి. ఇక అదేవిధంగా గ్రాట్యుటీకి సంబంధించి ఓపీఎస్లో అయితే ఎస్ అని ఉంది, సిపిఎస్లో ఉంది, యూపీఎస్లో కూడా ఉంది. దీంతో ఎటువంటి మార్పు అయితే లేదండి గ్రాట్యుటీకి సంబంధించి. ఇక కమ్యూటేషన్ వచ్చేసి ఓపీఎస్లో అయితే ఉంది, ఇక సిపిఎస్లో అయితే లేదండి కమ్యూటేషన్కి సంబంధించి. ఇక యూపీఎస్లో కొత్తగా ప్రవేశపెట్టినటువంటి యూపీఎస్లో ఎస్ అని అయితే ఉంది. అంటే ఓపీఎస్లో ఉన్నట్టు విధంగానే మనకి ఈ యొక్క యూపీఎస్లో కూడా డిపెండ్ ఆన్ ఈ విధంగా క్లారిఫికేషన్ అని అయితే ఉందండి. ఇక పెన్షన్ వచ్చేసి ఓపీఎస్లో లాస్ట్ బేసిక్లో అయితే యాభై శాతం ఇస్తారు ప్లస్ డిఏ కూడా. ఇక సిపిఎస్లో వచ్చేసి రిటర్న్స్ ఆన్ ఫార్టీ పర్సెంట్ ఇస్తారు. అదేవిధంగా మనకి యూపీఎస్లో కూడా ఓపీఎస్ మాదిరిగా అయితే ఉందండి, fifty percent last basic plus D A అయితే ఉంది. ఇక పిఆర్సీ ఆన్ పెన్షన్ వచ్చేసి ఓపీఎస్లో ఉంది, సిపిఎస్లో నో అని అయితే ఉంది. జీపీఎస్ యూపీఎస్లో కూడా సిపిఎస్ విధంగానే ఎన్నో అయితే ఉంది. ఓపీఎస్ ఆప్షన్ ఓపీఎస్లో ఉన్నదైతే యూపీఎస్లో లేదని అయితే చెప్పుకోవాలి. ఇక అడిషనల్ క్వాంటమ్ పెన్షన్ వచ్చేసి ఓపీఎస్లో ఉంది, ఈ యొక్క సిపిఎస్లో లేదు. కొత్తగా ప్రవేశపెట్టినటువంటి యూపీఎస్లో కూడా లేదండి. ఇక finally pension to pension ఫ్యా పెన్షనర్స్ ఫ్యామిలీ పెన్షనర్స్ సంబంధించి ఓపీఎస్లో ఉంది. ఇక ఓపీఎస్ సిపిఎస్లో ఉంది, ఆప్షనల్ ఎంచుకోవచ్చు. లేదంటే యూపీఎస్లో వచ్చేసి అరవై పర్సెంట్ పెన్షన్ అని అయితే ఎస్ అని అయితే ఉంది. ఇక దీనికి ఓపీఎస్కి సేమ్ అయితే ఉన్నాయి. ఇక డిఆర్కి సంబంధించి ఎస్ అని అయితే ఉంది ఓపీఎస్లో, సిపిఎస్లోను ఓపీఎస్లో ఎస్ అని అయితే ఉందండి. ఇక హెల్త్ కార్డులకు వచ్చేసి ఓపీఎస్లో ఉంటుంది, సిపిఎస్లో లేదు. దీంతో అయితే క్లారిటీ అయితే ఇవ్వలేదండి, నో క్లారిటీ.
యూపీఎస్లో. ఇక కాంపెన్సేషన్ అపాయింట్మెంట్ వచ్చేసి ఓపీఎస్లో ఎస్, సిపిఎస్లో కూడా ఉంది, ఈ యొక్క యూపీఎస్లో కూడా ఉంది. ఇక పేమెంట్ ఆఫ్ రిటైర్మెంట్ వచ్చేసి పిఎఫ్ హండ్రెడ్ పర్సెంట్, ఎన్పిఎస్ అమౌంట్లో సిక్స్టీ పర్సెంట్ ఈ యొక్క యూపీఎస్లో అయితే క్లారిటీగా అయితే ఇవ్వలేదండి ప్రభుత్వం. ఇక ఫై ఫ్యామిలీ పెన్షన్ ఫర్ ఎంప్లాయీస్కి సంబంధించి ఆన్ డ్యూటీలో అయితే ఎస్ ఎస్. ఇక దీంతో కూడా మనకి కొత్త ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి ఈ యొక్క యూపీఎస్లో కూడా ఎస్ అని ఉంది. చాలా వరకు కూడా మనం గమనించినట్లయితే ఏవైతే ఓపీఎస్లో ఉన్నాయో చాలా వరకు కూడా యూపీఎస్లో అయితే ఉన్నాయని, కొన్నిటికి కొన్ని అయితే లేవని అయితే చెప్పుకోవచ్చు. మొత్తానికి సిపిఎస్ కంటే బెటర్ అని అయితే చెప్పుకోవచ్చు. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.